సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని మద్దికుంట గ్రామంలో MPL cricket tournament organiser MD Moin Pasha ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజింగ్ ముఖ్య బృందం పిలుపు మేరకు ఫైనల్ క్రికెట్ మ్యాచ్కు హాజరైన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది Kovuri Satyanarayana Goud, MPL cricket tournament organiser Moin Pasha, TGF chairman Venkatareddy, మాజీ ఎంపీటీసీ మమత, ఉప సర్పంచ్ ఎండి మగ్దుం, మాజీ సర్పంచ్ సయ్యద్ అజీం ఘనంగా శాల్వాలతో పూలమాలతో సన్మానించారు. ఇటీ తరుణంలో బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ మద్దికుంట గ్రామం యొక్క భవిష్యత్తు యువకుల చేతిలో ఉందని, అందుకు యువకులను మంచి మార్గంలో నడిపించేందుకు MPL cricket tournament MD Moin Pasha నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని తెలిపారు. ఇక అదేవిధంగా ఫైనల్ క్రికెట్ మ్యాచ్లో విజయం సాధించిన ఎంకే బాయ్స్ క్రికెట్ టీంకు మరియు ఫైనల్ వరకు వచ్చిన ఎంకే వారియర్స్ క్రికెట్ టీంకు అభినందనలు తెలుపుతూ క్రీడా రంగంలో గెలుపోటములు సహజమని, వాటి నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుందని, అందులో భాగంగా ముందు ముందు జరగబోయే క్రికెట్ టోర్నమెంట్లలో పాల్గొనడానికి క్రికెట్ క్రీడా రంగంలో ఎంతో నైపుణ్యం అవసరమని తెలిపారు. ముందు ముందు మద్దికుంట గ్రామానికి క్రికెట్ క్రీడా రంగంలో మంచి పేరు తీసుకురావాలని కొనియాడారు. ఈ సందర్భంగా MPL cricket tournament organiser MD Moin Pasha మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సహకరించిన హర్షద్, వెంకటరెడ్డి, నజీర్, ముక్తార్ తోటి మిత్ర బృందానికి, మద్దికుంట గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో మద్దికుంట గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఇతర వ్యక్తులు కూడా మరి దీని అందరికి ఎంకరేజ్మెంట్ గా ఊరు పట్టణంలో నుండి వచ్చినటువంటి స్థానికులు కూడా వాళ్ళు కూడా ఆసక్తిగా మా పిల్లలు ఏ విధంగా ఆడుతున్నారు అని చెప్పేసి మీ యొక్క ఉత్సాహాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇక్కడ గెలిచిన వారైనా ఓటమి చెందిన వారైనా ఇద్దరిలో నుండి తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే రేపు మీరు ఈ గ్రామం నుండి 8 టీములు ఇక్కడ పార్టిసిపేషన్ చేసి ఫైనల్ కి 2 టీంలు వెళ్ళడం జరిగింది. ఆ 2 టీంలలో మద్దికుంట బాయ్స్ వారు, అదేవిధంగా మద్దికుంట వారియర్స్ వారు. మరి మద్దికుంట బాయ్స్ వారి యొక్క నైపుణ్యత, మద్దికుంట వారియర్స్ వారి యొక్క నైపుణ్యత అనేది వాళ్ళ యొక్క ప్రదర్శనలో మన కళ్ళ కట్టినట్టుగా కనిపించింది. రేపు ఈ యొక్క మద్దికుంట గ్రామం నుండి మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ క్రీడలు జరిగినప్పుడు అప్పుడు మీ దాంట్లోనే ఉన్న దాంట్లోనే ఏ టీంలో ఒకరు బౌలర్లో ఎక్స్పర్ట్ ఉంటారు, ఒకరు బ్యాటింగ్ లో ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఈ 11 11 24 మందిలో నుండి ఒక బెస్ట్ సెలక్షన్ టీం మీ మద్దికుంట నివాసులే డిసైడ్ చేస్తారు. చేసినప్పుడు అప్పుడు అక్కడ ఆడాల్సింది ఒక మద్దికుంట గ్రామం నుండి వెళ్ళామన్న ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి దాన్ని దూరదృష్టి పెట్టుకొని ఏం చేయాలంటే మీరు ఎప్పుడే కానీ ఇక్కడ ఇది ఒక ప్రాక్టీస్ గానే భావించాలి. ప్రాక్టీస్ గా భావించేటప్పుడు మన యొక్క ప్రదర్శన పైన, మన యొక్క ఆట పైన శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ అంటే మనం ఎక్కడ మిస్ చేస్తున్నాం, మన యొక్క గ్రౌండ్ ఏ పరిస్థితి ఎలా ఉంది, ఏ గ్రౌండ్ బట్టి మనం ఏ విధంగా అక్కడ ఏ బాల్ వేయాలి అనేది అది కూడా చాలా ముఖ్యం. కొన్ని సందర్భాలలో మనం ఎలాంటి బాల్ వేసినా కూడా అక్కడ గ్రౌండ్ అనేది సహకరించదు. మనం ఎంత కింది నుండి కొట్టినా కూడా గడ్డి వస్తుంటది, ఫోర్లు కూడా పోవు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మరి మనం యొక్క క్రీడ ఆడేటప్పుడు ఆ యొక్క క్రీడలో మన యొక్క నైపుణ్యాన్ని చూపించాల్సిన బాధ్యత ఉంటుంది. మరి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళలో ఇద్దరి యొక్క ఒపీనియన్స్ కూడా నేను విన్నాను, చాలా సంతోషం అనిపించింది. మన ఓటమి చెందినటువంటి మద్దికుంట వారియర్స్ టీమ్ లీడర్, ఈ రోజు మా టైం బాగాలేదు అయినా మేము ప్రదర్శించాం. దానికి నేను ఎందుకంటే టైం అనేది కూడా కలిసి రావాలి. సో ఆ విధంగా తను ఇంకా స్పోర్టివ్ స్పిరిట్ గా ముందరికి వెళ్తానని చెప్పేసి ఒక ఉత్సాహంగా ఆయన చెప్పడం జరిగింది. మరి గెలిచిన వ్యక్తి కూడా నా యొక్క విజయానికి నా యొక్క టీం లీడర్లు అందరూ ఉన్నారని టీం లీడర్లకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాడు. ఎందుకంటే ఒక ఆట గెలుపు అనేది ఒక్కరితో కాదు, 11 మంది కరెక్ట్ గా ఆడితేనే ఆట గెలుస్తుంది. సో ఆయన యొక్క చెప్పిన మాటల్లో, ఇక్కడ ఈయన చెప్పిన మాటల్లో కూడా మనం నేర్చుకోవాల్సిన నీతి ఉంది. ఎందుకంటే మనం ఎంత ఆడినా ఏం చేసినా కూడా మనకు టైం కూడా కలిసి రావాలి. కాబట్టి వీటన్నిటిని మెదులుకొని మద్దికుంట గ్రామస్తులు ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి టోర్నమెంట్స్ లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇది మీ అందరినీ ఉల్లాసంగా ఉత్సాహంగా కామెంటరీతోని మన నజీర్ గారు ఎంతో ఉత్సాహంగా నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నా, అందరికీ సమపాలల్లో ఒకరిని ఎక్కువ కాకుండా ఒకరిని తక్కువ కాకుండా అందరినీ దృష్టిలో పెట్టుకొని మంచి కామెంటరీ చేశాడు. మరి మీ అందరికీ ఒక రథసారథిలాగా మరి మోయిన్ పాషా గారు కూడా మరి ఆయన ఎక్కడ తిరిగినా కూడా అరే ఎక్కడెక్కడనో అందరూ తీర్చిదిద్దబడుతున్నారు, మరి అందరూ ఆటల్లో ముందుకు వస్తున్నారు. మరి మా గ్రామస్తుల్లో మరి యువతకు ఒక క్రీడ ప్రదర్శన ఎందుకు రావద్దు, క్రీడల లోపల వాళ్ళ లోపల చైతన్యం నిండాలి అనే ఒక భావంతోనే కానీ ఒకరిని తక్కువగా ఒకరిని ఎక్కువగా కాకుండా మీ అందరి లోపల ఐక్యత తీసుకురావడం కోసం మన మోయిన్ పాషా ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా మన గ్రామం అనేది గుర్తు పెట్టుకొని ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఈ రోజు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన బాధ్యత మన గ్రామస్తులు అందరిది ఉన్నాయని చెప్పేసి నేను భావిస్తున్నా. మరి అదేవిధంగా ప్రత్యేకంగా వాళ్ళ యొక్క సమయాన్ని కేటాయించి మీ యొక్క ఆటను చూడడానికి మాజీ ఎంపీటీసీ గారు మమత గారు వచ్చారు. అదేవిధంగా ఇక్కడ మాజీ ఉప సర్పంచులు కూడా వచ్చారు, మగ్దుంబాయి గారు కూడా వచ్చారు. మరి మండల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. సరే, వీళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే మీ యొక్క ఆట ఏ విధంగా ఉంది, మీకు ఉత్సాహాన్ని నింపడానికి వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఊరు యొక్క పరువు ప్రతిష్టలు పేరు అనేది మీ పైన ఉన్నది కాబట్టి ఇంకా మంచి మంచి నైపుణ్యంతో రోజు friendly match Sunday Sunday మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి మంచిగా ఒక బౌలర్స్ మనకు స్పేర్ లో కూడా ఉండాలి. మంచి బౌలర్స్ రావాలి, మంచి బ్యాట్మెన్స్ రావాలి, మంచి ఎంపైర్లు కూడా రావాలి. ఎందుకంటే ప్రతి 11 మంది చేసేటువంటి ఈ యొక్క క్రికెట్ టీం ఆట ఏదైతే ఉందో అందరి పాత్ర అనేది నైపుణ్యత అనేది పెరగాలి రోజు రోజుకు. అప్పుడే మనకు గెలుపులు అనేది మన దగ్గరకు వస్తాయి. అంతేగాని ఏదో మనసులో ఇంటెన్షన్ పెట్టుకొని పోగానే మనం సిక్స్ కొట్టేయాలి అని చెప్పేసి వెళ్తే అందులో మనం కొట్టొచ్చు, కొట్టకపోవచ్చు. అదే ఆట మీద దృష్టి పెట్టినామనుకో 100% గెలుపు అదంతటా అదే వస్తుంది. బాల్ ఏ విధంగా వస్తుంది, అక్కడ క్రికెట్ గ్రౌండ్ ఏ విధంగా ఉంది, ఆ క్రికెట్ గ్రౌండ్ వేసే బాల్ సపోర్ట్ చేస్తుందా, సపోర్ట్ చేస్తలేదా, ప్రతి దాని మీద ఒక 1 to నేను చూసినంత మటుకు మన వరల్డ్ కప్ మ్యాచ్లు కానీ ఇతర ఇతర మ్యాచ్లు కానీ అబ్జర్వేషన్ చేస్తుంటా. ఆటగాడు అనే వ్యక్తి ఏం చేస్తాడంటే స్టార్టింగ్ క్లాస్ లో ఉంటాడు, అబ్జర్వేషన్ చేస్తుంటాడు. మనం చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే పోయిండు కొడతాడు అనుకున్నాం, కొడతలేడు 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 అనుకుంటాం. ఒక 2-3 ఓవర్లు చూస్తాడు. చూసిన తర్వాత తన ఆట ప్రభావం ఏంటిదో చూపెడతాడు. ఎందుకు చూపెడతాడంటే ఒక 2-3 ఓవర్లలో ఎవరు ఎట్లేస్తున్నారు, అక్కడ గ్రౌండ్ స్పీచ్ ఎట్లుందో అదంతా అతనికి తెలిసిపోతుంది. తర్వాత నెక్స్ట్ అతని యొక్క ప్రావీణ్యం ఏంటిది అనేది చూపించి అతను అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్స్, స్కోరింగ్ కూడా ఎక్కువ వస్తుంది. ఓకే, ఇప్పుడు సమయం కూడా మనకి ఏంటిదంటే ఈవినింగ్ టైం అయింది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి అందుకే ప్రజెంటేషన్ ఇవ్వబడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా శాంతియుతంగా ఉండాలి. అదేవిధంగా అందరూ ఫ్రెండ్లీ నేచర్ తో ఉండండి. మరి ఎందుకంటే గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉన్న, ఓడిన వాళ్ళు కూడా.